Hello friends, Bigg Boss season 9 fire storm. ఇక్కడ ఫైర్ స్ట్రామ్ పేరు మీద ఆరుగురు వైల్డ్ కార్డ్స్ని 6 పవర్స్తో హౌస్లోకి అయితే పంపించాడు. ఈ 6 పవర్స్తో బిగ్ బాస్ ఏం చేస్తాడు నాయన అని చెప్పని చాలామంది అయితే ఆతృతగా ఎదురు చూస్తారు. కానీ డే 38లో ఒక పవర్ని అయితే యూజ్ చేయడం జరిగింది. ఆ పవర్ని యూజ్ చేసిన తర్వాత నాకేమనిపించింది అంటే ఈ 6 పవర్లు తుస్సు అనేది అర్థమైంది. ఎందుకంటే అక్కడ లగ్జరీ బడ్జెట్ పవర్ని రమ్య కోసమే వాడి రమ్యకైతే నెక్స్ట్ డేకి ఫుడ్, సో దాన్ని కూడా ఒక్కరితో మాత్రమే షేర్ చేసుకోవాలి. సో దీనికోసమా నువ్వు పవర్ ఇచ్చింది అని అయితే నాకు అనిపించింది. నాకు అక్కడ ఆ పవర్ని అక్కడ అలా యూజ్ చేయడం నాకైతే అస్సలు నచ్చలేదు. దీనికి ఎందుకు పవర్ ఇచ్చి మళ్ళీ వైల్డ్ కార్డ్ రూపంలో హౌస్ పంపించడం. నేనైతే ఆ పవర్ని యూజ్ చేసే విషయంలో చాలా డిసప్పాయింట్ అయ్యా. మరి మీరు కూడా అలానే అయి ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.